హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top9 ET. ఇవాళ టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. చెట్టా పట్టాలేసుకొని చెట్టు పుట్ట తిరిగే ప్రేమికులకు మరో థీమ్ సాంగ్ వచ్చేసింది. ప్రేమికులు సిగ్గుపడుతూ రీల్స్ చేస్తూ ప్రేమలో విహరించేలా పుష్ప 2లోని the couple song ఉంది. దీంతో ఈ సాంగ్ అలా రిలీజ్ అయిందో లేదో ఇలా ప్రేమికుల యాంథమ్లా మారిపోయింది. దాంతోపాటే లాంగ్వేజ్తో సంబంధం లేకుండా త్రూఅవుట్ ఇండియా యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. Devi melody magic, Bunny Rashmika chemistry ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా ఉండడమే కాదు, ఈ సాంగ్ కూడా శ్రీవల్లి సాంగ్ లాగా ట్రెండ్ సెట్టర్ అవుతుందనే కామెంట్ కూడా ఇప్పుడు వస్తుంది. పిండి కొద్దీ రొట్టె, స్టార్ హీరో క్రేజ్ కొద్దీ రెమ్యూనరేషన్. ఇక ఇదే లైన్ను ఫాలో అవుతున్నారో ఏమో కానీ mega power star Ram Charan తన రెమ్యూనరేషన్ను పెంచారట. రిమైనింగ్ స్టార్ హీరోస్ లెక్కల ట్రిపుల్ ఆర్కు ముందు మాక్సిమం 100 కోట్లు రెమ్యూనరేషన్గా తీసుకునే mega power star Ram Charan తను బుచ్చిబాబుతో చేస్తున్న సినిమాకు మాత్రం దాదాపు 150 కోట్ల వరకు రెమ్యూనరేషన్గా తీసుకొనున్నారట. జనరల్గా తన నియర్ అండ్ డియర్స్ను, స్టార్ హీరోలను, సెలబ్రిటీలను మెగాస్టార్ చిరు ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తుంటారు. కానీ చిరంజీవినే తాజాగా సర్ప్రైజ్ చేశారు కోలీవుడ్ స్టార్ హీరో అజిత్. ఇక తన అప్కమింగ్ ఫిలిం షూట్లో భాగంగా హైదరాబాద్ వచ్చిన అజిత్ చిరు విశ్వంబర సెట్కెళ్ళి తన ఫేవరెట్ హీరోను పలకరించారు. ఇద్దరి షూట్స్ పక్కపక్కనే జరుగుతుండడంతో తన ఎంట్రీతో చిరునే సర్ప్రైజ్ చేసేశాడు. ఇక చిరు కూడా అజిత్ రాకను ఎంజాయ్ చేశానంటూ చెప్పారు. అజిత్ ప్రేమ పుస్తకం ఆడియో లాంచ్ తన చేతుల మీదుగా జరిగిందని గుర్తు చేసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టార్గా అజిత్ ఎదిగిన తీరు సూపర్ అని అన్నారు మెగాస్టార్ చిరు. కల్కి సినిమా కోసం ఏకంగా ఓ భారీ వెహికల్ను తయారు చేసిన నాగశ్విన్ ఇప్పుడు ఆ వెహికల్ను వరల్డ్ వైడ్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. అలా తన ఫిల్మ్ కల్కిని వరల్డ్ ఫిలిం లవర్స్కు దగ్గర చేయాలని చూస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ట్విట్టర్ ఎక్స్ CEO Elon మస్క్ను రంగంలోకి దించే ప్లాన్ చేశారు. తను తయారు చేసిన బుజ్జిని ఎలన్ మస్క్ డ్రైవ్ చేయాలని ట్విట్టర్లో కోరారు. అంతేకాదు, చెన్నై రోడ్లపై పరుగులు పెడుతున్న బుజ్జి వీడియోను ఎలన్ మస్క్ ట్యాగ్ కూడా చేశారు. మరి ఎలన్ మస్క్ ఈ ట్వీట్కు రియాక్ట్ అవుతారో, బుజ్జి కోసం ఇండియాలో దిగుతారో లేదో చూడాలి. డేరింగ్ అండ్ డాషింగ్ అనే కాదు, అప్పుడప్పుడు చాలా ఫన్నీగా ఉండే బాలయ్య మరోసారి అలాంటి చేష్టలతోనే నెట్టింట వైరల్ అవుతున్నారు. Gangs of Godavari pre release ఈవెంట్కు chief గెస్ట్గా విచ్చేసిన ఆయన స్టేజ్పై హీరోయిన్ అంజలిని సడన్గా నెట్టేశారు. ఆ తర్వాత నవ్వుతూ ఆమెతో కబుర్లు చెప్పారు. అయితే బాలయ్య చేసిన ఈ ఊహాతీత చర్యతో అందరూ షాక్ అయ్యారు. బుజ్జి ఎంట్రీతో కల్కి నేమ్ త్రూఅవుట్ ఇండియా క్రేజీగా మార్మోగుతున్న వేళ కల్కి సినిమాలో ప్రభాస్ అండ్ కమల్ హాసన్ రెమ్యూనరేషన్ ఎంతనే చర్చ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. అయితే according to Film Nagar report, కల్కి సినిమా కోసం రెబల్ స్టార్ ప్రభాస్ దాదాపు 100 కోట్లు రెమ్యూనరేషన్గా తీసుకుంటున్నారట. ఇక ఆల్మోస్ట్ గెస్ట్ రోల్ చేస్తున్న కమల్ హాసన్ దాదాపు 50 కోట్ల వరకు తన రోల్ కోసం ఛార్జ్ చేస్తున్నారట.
తమ సినిమాల గురించి ట్వీట్లు గట్రా చేయడమే కాదు, అప్పుడప్పుడు ఆ ట్వీట్ల మధ్యలో తమ బిలౌడ్ వైఫ్స్ను సర్ప్రైజ్ చేస్తుంటారు మన స్టార్ హీరోలు. ఇప్పుడు సుధీర్ బాబు కూడా అలాంటి ప్రయత్నమే చేశాడు. తమ పెళ్లి రోజు సందర్భంగా తన భార్య ప్రియకు ట్విట్టర్ వేదికగా స్పెషల్ విష్ చేశాడు. Happy anniversary my love Priya అంటూనే తన పెళ్లి చూపుల నాటి ఫోటోను షేర్ చేశారు. తన ట్వీట్తో నెట్టింట వైరల్ కూడా అవుతున్నాడు. కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకోవడమే కాదు, కోట్లు వెచ్చించి బ్రాండెడ్ వస్తువులను ఓన్ చేసుకోవడంలో కూడా స్టార్ హీరోలు ముందుంటారు. ఇక అలాంటి స్టార్ హీరోల్లో కూడా ఫస్ట్ బెంచ్లో ఉండే షారూఖ్ ఖాన్ రీసెంట్గా 11 కోట్ల వాచ్తో నెట్టింట వైరల్ అవుతున్నారు. SRH versus KKR final మ్యాచ్కు విచ్చేసిన షారూఖ్ 11 కోట్ల విలువైన రిచర్డ్ మిల్ RM052 వాచ్ను తన చేతికి ధరించి ఆ మ్యాచ్లో హైలైట్ అయ్యారు. అప్పటి నుంచి ఈ వాచ్తో అందరినీ షాక్ అయ్యేలా చేస్తూనే 11 కోట్లు పెట్టేంతగా ఈ వాచ్లో ఏముందనే కామెంట్ నెట్టింట ఫన్నీగా వచ్చేలా చేసుకుంటున్నారు. కొందరు కేటగాళ్ళు డీప్ ఫేక్ వీడియోలతో హీరోయిన్స్ పరువును బజారు పాలు చేస్తున్నారు. అందులో పర్టికులర్గా రష్మికనే ఎయిమ్ చేసినట్టు ఆమె డీప్ ఫేక్ వీడియోలనే తయారు చేసి నెట్టింట వైరల్ అయ్యేలా చేస్తున్నారు. ఇక మరోసారి అదే చేశారు. ఓ అమ్మాయి బికినీ వీడియోను రష్మిక వీడియోగా ఏఐ సాయంతో మార్చేశారు. ఆ వీడియోను రష్మిక బికినీ హార్ట్ వీడియోగా మరీ దారుణంగా నెట్టింట వైరల్ చేస్తున్నారు.